Hi friends, welcome to N C local news. ఈరోజు మనం గోవా ప్రయాణంలో గోవా వచ్చిన తర్వాత మనం ఇక్కడ విలా తీసుకున్నాం. ఆ విలా ఇక్కడ ఎంత బడ్జెట్లో తీసుకున్నాం, ఏం కథ అనేది కూడా మీ అందరికీ ఎన్సీ లోకల్ న్యూస్ చూపించబోతుంది. మేము తీసుకున్నటువంటి విలా ఇదే అనమాట. తక్కువ అంటే తక్కువ బడ్జెట్, అన్ సీజన్లో కాబట్టి మనకి త్రీ థౌజండ్లో దొరుకుతుంది అనమాట. Only three thousand. ఇదే విలా తీసుకోవాలంటే compulsory per day six six నుండి టెన్ థౌజండ్ ఉంటుంది ఒక్క రోజుకి ఈ విలా అయితే. మేము తీసుకున్నది అయితే ఇప్పట్లో తక్కువ బడ్జెట్లో మన అన్న తెలిసిన వాళ్ళే వాళ్ళు ఇచ్చారు. మన వెళ్తున్నదే మనం ఇప్పుడు స్టే చేయబోతున్న విల్లా ఇదే అనమాట. మనం లోపలికి వెళ్ళిపోతున్నాం. మేము తీసుకున్న విల్లా ఇదే చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెడీ అయిపోతున్నారు బయటికి వెళ్ళడానికి, ఇంకా బీచ్ చూడడానికి కూడా చూడొచ్చు. ఒక్కొక్కరు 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 మేము ఉన్నటువంటి విల్లా ఇదే అనమాట. ఈ విల్లాలోనే మేమందరం స్టే చేసామన్నమాట, నల్లచెరువు వాళ్ళందరం.
నమస్కారం.
చూడండి అందరూ ఎంజాయ్ చేస్తా వస్తున్నారు. మా చిచ్చ చూడు ఏం రెడీ అయినాడు, టిప్ టాప్గా పెళ్లి కొడుకు మా చిచ్చ.
నమస్కారం.
ఒకరు ఒకరు బయలుదేరాం బీచ్కి. ఈరోజు అంతా సైట్ సీయింగ్ అనమాట.
అయ్యో, నేను హెల్మెట్ మర్చిపోయినా, పోలీసులు కొడతాను.
ఇక్కడ చూడండి, మా దాంట్లో మా ఉన్నటువంటి విల్లాలో టీవీ, డైనింగ్ టేబుల్, అలాగే కిచెన్ కూడా మనం వంట చేసుకోవడానికి వంట చేసుకోవడానికి కూడా అన్నీ ఇచ్చారు. మేము ఇక్కడే వంట చేసుకొని చూడొచ్చు, వంట ఇక్కడే చేసుకున్నాం, బయట అయితే తినలేము కాబట్టి. మనం చూస్తున్నది ఇదే డబల్ టూ బిహెచ్ ఏసీతో పాటు. ఇదే తీసుకోవాలంటే మామూలుగా మామూలు టైంలో సిక్స్ సిక్స్ థౌజండ్ ఉంటుందంట ఒక్క రోజుకి. ఇదే ఈ విలాలో చూడండి, ఇది ఒక బెడ్రూమ్, బెడ్రూమ్ తర్వాత ఇది ఒక బెడ్రూమ్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది, నీట్నెస్ అయితే కానీ తక్కువ బడ్జెట్. ఫర్ వన్ డే వచ్చి త్రీ థౌజండ్ రూపీస్ తీసుకున్నారు మన దగ్గర. వెళ్తున్నాం బయటకు మేము ఈరోజు. ఇక్కడ నుండి మేము అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క బైక్ తీసుకుంటూ అందరం బయలుదేరుతున్నాం. చూడండి, ఇవి రెంట్కి ఇస్తారు బైక్స్. అందరూ ఎవరి బైక్లో బయలుదేరుతున్నారు. కీస్ వేస్తున్నాం చూడండి. ఇదండి మా విల్లా. ఇది కేవలం ఒక్క రోజుకి త్రీ థౌజండ్ రూపీస్ పే చేస్తున్నారు, ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. పర్లే, త్రీ థౌజండ్ పోయినా కూడా పది మంది ఉన్నాం కాబట్టి ఏమి పెద్ద అనిపించదు. ఓకే, చూశారు కదా మా విల్లా ఎలా ఉందనేది. అందరం బయటికి వెళ్తున్నాం ఇప్పుడు. బయటికి ఇప్పుడు విల్లాలో ఉంటే అందరం బయటకు వస్తున్నాం. ఎక్కడికి పోతున్నాం చిచ్చా ఇప్పుడు మనం? బీచ్లన్నీ తిరగడానికే కదా, అందరం తిరగడానికి వెళ్తున్నాం. ఇక్కడ రెంట్ ఇవ్వడానికి కార్లు ఇవన్నీ ఉన్నాయి చూడొచ్చు. మా వాళ్ళు బైకులలో రెడీగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క బైక్ ఎక్కేస్తారు ఇప్పుడు.
మేము తీసుకున్న రెంట్ బైక్ ఒక్కొక్కరు ఒక్కొక్క బైక్ తీసుకుంటాం. మాతో పాటు ఒక్కొక్కరు ఒక బైక్ చూడండి. అంతా రెంట్కి తీసుకున్నాం. ఒక రోజుకి వచ్చి ఎంత ఉందంటే ఇది త్రీ ఫోర్ హండ్రెడ్ రూపీస్, అంటే ట్వెల్వ్ అవర్స్ ఓన్లీ. ఇప్పుడు చూడొచ్చు, వన్ టూ త్రీ ఫోర్ నాలుగు బైకులు, ఇంకా నేను వెళ్ళే బైకు ఫైవ్, మొత్తం ఐదు బైకుల్లో ఈరోజు మేము రెంట్కి తీసుకొని సైట్ సీయింగ్ చేస్తున్నాం. ఓకే చూడండి, నా బైక్ కూడా వచ్చేసింది.
కలిసి చెడగొట్టేది. కొంచెం వెనక్కి పోతుంది.